ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
కాలు నొప్పుతుంది.
ఏపీ అసెంబ్లీ ముట్టడికి సర్పంచుల యత్నం, పోలీసులు లాఠీ చార్జ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో అంటే అసెంబ్లీ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది.
రాసుకో.
అసెంబ్లీ ముట్టడికి సర్పంచులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీకి అయితే పిలుపునిచ్చారు. పోలీసులు కళ్ళు గప్పి అసెంబ్లీ పరిసరాల వరకు కూడా సర్పంచులు అయితే వచ్చారు.
మధ్యలో వదిలేసినావు కడాయిలో.
తమ డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆర్థిక సంఘం నిధులను ప్రభుత్వం దారి మళ్లించిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆ నిధులను సర్పంచుల ఖాతాలో జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఏపీ ఉపాధి హామీ నిధులను చట్ట ప్రకారం పంచాయతీలకు ఇవ్వాలని కోరారు. దీంతో పోలీసులు అప్రమత్తమై వారిని అయితే అడ్డుకున్నారన్నమాట. లాఠీలతో కొడుతూ ఈడ్చుకెళ్లి బస్సులో పడేశారు. ఈ ఘటనలో పలువురు సర్పంచులకు తీవ్ర గాయాలవడం కూడా జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఏపీలో ఇలా సర్పంచులను అయితే పోలీసులు కర్రలతో కట్టి ఈడ్చుకెళ్ళడం అనేది మనకి ఇది చాలా అరుదు అనమాట. సో దెబ్బలు అయితే కూడా తగిలినాయి చాలామంది సర్పంచులకు. అందుకు.